నమస్కారం, R T I nine news స్వాగతం. మెదక్ జిల్లా శివంపేట మండలంలోని కొంతాన్ పల్లి గ్రామ ప్రభుత్వ పాఠశాలలో తెలుగు ఉపాధ్యాయుడుగా పనిచేస్తున్న వెంకటేశం బదిలీ కావడంతో విద్యార్థినీ విద్యార్థులు ఒక్కసారిగా ఆందోళనకు దిగారు. శనివారం నాడు ఉదయం పాఠశాల ముందు విద్యార్థులు నిరసన వ్యక్తం చేశారు. తమ చదువుతోపాటు వ్యక్తిగత పరిశుభ్రత, పాఠశాల పరిశుభ్రత ఎదుగుదల వంటి అనేక అంశాలపై ఎప్పటికప్పుడు తమను ప్రోత్సహిస్తున్న ఉపాధ్యాయుడిని అకారణంగా బదిలీ చేశారని, ఆయన బదిలీని రద్దు చేసి మా పాఠశాలకి మళ్లీ టీచర్ వెంకటేశను తిరిగి పంపాలని విద్యార్థినీ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. తెలుగు ఉపాధ్యాయుడు వెంకటేశం బదిలీ క్యాన్సిల్ అయ్యే వరకు ఆందోళన చేస్తూనే ఉంటామని విద్యార్థిని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు.
పోస్టులు ఉన్నాయంటే పోస్ట్ ఇట వెళ్ళొద్దు.
మళ్ళీ ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ అన్ని ఆ సార్ ఒకడే చూసుకుంటాడు. టీచర్ ఇట్లా ఏం చూసుకుంటలేరు.
టీచర్ ఇట్లా హెచ్ఎం టీచర్ ఇట్లా ఏం చూసుకోరు.
హెడ్ మాస్టర్ టీచర్ అయితే గలీజ్గా తిట్టింది సార్ని.
గలీజ్గా తిట్టింది మమ్మల్ని.
హెడ్ మాస్టర్ టీచర్ అయితే తెలుగు సార్ని గలీజ్గా తిట్టింది పోకపోతే.
ఏమని పిల్లలను కూడా తిడుతుంది అట్లనే.
కవరాలు బ్యాగులు ఉంటాయి అన్ని.
పావురాలు, బల్బా, బల్బా తిట్టింది.
ఆ, మళ్ళా రాజశేఖర్ సార్ పోవాలి.
ఇంకా బాయ్స్ ని, నైన్త్ క్లాస్ బాయ్స్ ని ముండగొడుకులా అని అని మళ్ళా ఒక తెలివనైన తెలివనైన పైన ముండకొడుకులని మళ్ళా తెలివనైన పైన ఎత్తేసింది.
రాజశేఖర్ సార్ గర్ల్స్ బాత్రూమ్లలో పోతాడు.
మెంటల్ ఇట్లా తిడుతుంది మళ్ళీ.
ఆ, మళ్ళా రాజశేఖర్
మళ్ళీ మళ్ళీ ఈ స్కూల్లో వర్కర్స్ మంచి లేరు. వాళ్ళు క్లాస్ రూమ్ ఊకరు, విండోస్ పెట్టారు. రోజు మేమే నూక్కోవాలి, రోజు మేమే చేసుకోవాలి అన్ని.
మేమే పెట్టుకోవాలి, మేమే నొక్కోవాలి.
బాత్రూమ్స్ ఇట్లా మొత్తం గలీజ్ చేస్తారు వాళ్ళే.
ఆ, రాజశేఖర్ సార్ గర్ల్స్ బాత్రూమ్
మొత్తం మేమే చేసుకోవాలి.
గర్ల్స్ బాత్రూమ్లకి సార్ పోతాడు.
రాజశేఖర్ సార్ పోయిండు.
రాజశేఖర్ సార్ ఫస్ట్ ఈడ తీశారు, ఈడని హెచ్ఎం మేడం తీసేయాలి అసలు.
తీసేస్తే నిమ్మలనుకుంటారు స్కూల్ మొత్తం.
మాకు.